హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడొచ్చు పాప వినాశనం డ్యామ్ అన్నమాట ఇది.
ఆ, మనం ఇక్కడ చూడొచ్చు పాప వినాశి డ్యామ్ ఇది.
ఈ వినాశనము
ఫయాజ్ అనేది దాంట్లో ముంచాలి.
వీడు ఒక మాకు చాలా
వాడు అక్కడ పోయాడు పంది పిర్రలోడు. ఒక్కొక్కడి దగ్గర వెయ్యి రూపాయలు తీసుకున్నాడు.
పంది
ఒక రూపాయి ఒకటి కూడా
చూడండి, పాప వినాశనానికి మనం వెళుతున్నాము. ఎవరో ఒకరు లైవ్ చూస్తున్నారు పిల్లాడు. ఆ ఇది
అనిల్,
ఈరోజు అంతా ఇంకేముంది.
ఓకే, మనము ఇప్పుడు లైవ్. ఇదిగో అప్పగారు పొద్దున్నే వందనం తెలియజేస్తున్నారు. ఇదిగో భక్తాదులు, భక్తులు మామూలుగా లేరు ఇక్కడ. చూడండి,
ఇక్కడ స్నానం చేస్తే
స్నానాలు చేస్తున్నారు. ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది కదా. ఇదే మనం కూడా స్నానం చేయాలా? చూడండి ప్రకృతి అందచందాలు, ముచ్చుకోతులు ఉన్నాయి చూడండి అక్కడ.
కొద్దిగా హొగనేకల్ ఫీల్ వస్తుంది రా ఇది.
ఏ నలుగురు వచ్చినారు వాళ్ళు
చూసాను బాగా టెంపుల్ కూడా ఉంది చూడు.
ఇక్కడ. అదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి టెంపుల్ అన్నమాట, పాప వినాశనం. మీరు దర్శించుకోండి, దండాలు పెట్టుకోండి. మీరు కూడా ఏమైనా పాపాలు ఉంటే పోతాయి. ఈ కాలం అంతా పాపాలు తప్ప ఏమి లేవు. అన్నీ పాప వినాశనము
నేను పోతా స్నానం చేస్తాను, రెండు రెండు చుక్కలు నీళ్లు చల్లుకొని వస్తా.
తిరుమల.
వీడు చేసుకున్న పాపాలు అన్ని పోవాలని
పోరా, నువ్వు కూడా పాపాలు కొన్ని కడుక్కోపో.
వెళ్తాం.
పో పో. చూడండి ఫ్రెండ్స్, పాప వినాశనం. వాడు చూడు, అది తల మాత్రమే చూడాలని వాడు చూడు ఎట్లా చూడండి, మీరు చూడండి ఎలా ఉన్నాడో వాడు చూడండి. అది మనిషి దాటకూడదు అంటే వాటర్ మాత్రం నెత్తిన పడాలంట. ఏ ఊరుందా మీది? ఎవరు?
ఆంధ్ర.
కుప్పమా? ఓకే, మీరు స్నానం చేస్తారు ఇప్పుడు. ఓకే, చేయండి చేయండి. చూడండి, ఏ ఇందరే నువ్వు చెప్తా. జనాలు చూస్తున్నారు చూడ, పన్నెండు మంది లేవు.
సో ఇప్పుడు వెళ్తున్నాడు, అట్లే పాపాలు చేసుకున్నాడు. వీడు పాపాలన్నీ తొలగిపోవాలని వెళ్తున్నాడు. సో ఇక్కడ అందరు మీరు చూసినట్లయితే స్నానాలు చేస్తున్నారు. వీడు ఫస్ట్ తిరుమలకి వచ్చి వెంకటేశ్వర స్వామి కంటే కూడా ఈ పాపాలు కడుక్కోవడానికే ఎక్కువ ప్రా ప్రాముఖ్యత ఇచ్చాడు. రే అట్లా కాదురా, నేరుగా పడాలి. పో ఇంకా ముందుకు పో, పోరా. సో వీడు పాపాలన్నీ తొలగిపోవాలని మీరు కోరుకోండి ఫ్రెండ్స్. నన్ను ముట్టుపడా. రే రారా, ఎన్ని ఎన్ని చేసినావు అంతసేపు ఉన్నావు?
వీడు ఎక్కువ పాపాలు చేసినట్లున్నాడు, అందుకే చాలాసేపు ఉన్నట్లున్నాడు ఇక్కడే. రే ఎన్ని పాపాలు చేసినారు అంతసేపు ఉండవు?
నమస్కారం.
సో ఇక్కడ చూస్తే మీరు టెంపుల్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఫేమస్, అక్కడ మీరు చూసినట్లయితే
పూజకి ఇంత అది చదువు చెప్పు వాళ్ళకు జనాలు
కనబడుతుంది, అందరు చదువుకున్న వాళ్ళే ఉంటారు. కానీ వచ్చే పట్టుకరా, దండం పెడతాను.
ఉంటారు. ఎంతమంది ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, ఇది గంగాదేవి అమ్మవారంట. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానము పురోహిత సంఘం తిరుమల మీరు చూడొచ్చు. ఇక్కడ తీర్థం పాప వినాశన తీర్థము, పూజ దాన వివరాలు, సంకల్ప పూజ యాభై రూపాయలంట. నవగ్రహ దానము, దశదానము, షోడాశ మహాదానం తిరునివేదన రెండు వందలు, బ్రాహ్మణ సువాసిని భోజనదానం మూడు వందల రూపాయలంట. మీరు చూడండి.
ట్యాబ్ చూపిస్తున్నారా?
రే ఇది సంకల్పం పూజ ఏదో ఉన్నది, మనం చేపిద్దాం రా. నవగ్రహ దానము అదేదో
అవి చేయించకూడదు, మనకుంటేనే చేయించ
అంటే ఏదో తెలుసు. ఇక్కడ చూడండి గంగాదేవి. ఓకే, ఇది అన్నమాట. ఒక నిమిషం మనము మీరు చూడండి, జనాలు విపరీతమంగా ఉన్నారు కాబట్టి జనాలు చూడండి విచ్చలవిడిగా వచ్చేసినారు. ఏ వాడేర్రా, అయ్యో ఏ లైవ్ ఏదో మిస్ అయిందిరా. ఇది ఎట్లా ఉంది?
ఉందిరా లైవ్. Do you want ఉండు చెప్తా.
ఇదే ఇది పోకూడదా?
Do you want stop streaming?